అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి మే 8వ తారీఖున అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏదమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్నటువంటి శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకో నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాస్త్ర పరిష్కార మార్గాన్ని అయితే మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు తెలియజేస్తారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 8106914282. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క మేషరాశి వారి ఆలోచనలు అలాగే వీరి పనులు చాలా ఎక్కువగా అంటే ఎవరికి కూడా ఊహకు కూడా చిక్కడంత ఆలోచన విధానము, అలాగే మంచిగా వీరి ఆలోచన తగిన విధంగా వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఎవరినైనా కానీ ఇట్టే చక్కగా అందరితోనూ కలుపుకోతనంగా ఉంటారు. అయితే కొన్ని సంవత్సరాల నుండి వీరు కొన్ని విషయంలో చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. అలాగే ఒక విషయం గురించి అనేకమైన ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ వస్తున్నారు. మేషరాశిలో జన్మించిన వారికి జ్యోతిష్యమైన గ్రహాల ప్రభావం అయితే ఈరోజు ఈ విధంగా ఉంటుంది. ఈరోజు మీ నుండి కొంచెం డిమాండ్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. మీరు ఏదైనా యాదృచ్ఛికంగా వదిలేయలేరు లేదా చిన్న పనికి కూడా మిమ్మల్ని తప్ప మరెవరిపైన ఆధారపడలేరు. అయితే ఈరోజు కొన్ని గొప్ప వార్తలతో అయితే మీకు టైం అయితే స్పెండ్ అవబోతుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలకు ప్రతిఫలం అయితే లభిస్తుందని ఆశిస్తున్నాము. వాతావరణంలో చిన్న చిన్న అనారోగ్యాలు వస్తాయి. అవి మీ ఆరోగ్యాన్ని కొద్దిగా ప్రభావితం చేస్తాయి. అయితే అది మీకు పెద్ద ఆటంకం అయితే కలిగించదు. మీరు తుమ్ములు, జలుబు మరియు దగ్గుకు గురయ్యే అవకాశం అయితే కనబడుతుంది. అలాగే అగ్గిపెట్టె వెలిగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పరిశుభ్రతతో ఈ చిన్న అనారోగ్యాలను సులభంగా నివారించవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా శానిటైజర్ను మీతో పాటు తీసుకెళ్ళండి. మీ ప్రేమ సంబంధంలో సమస్యలు తలెత్తుతాయి, కానీ అవి కూడా ఉండవు. మీ భాగస్వామిని నమ్మలేకపోతున్నారని మీరు భావించవచ్చు. తద్వారా మీరు మీ సంబంధాన్ని విచ్ఛిన్నం చేయాలని ఆలోచించడం ప్రారంభించవచ్చు. అయితే సమస్యలు మీ భాగస్వామి కంటే మిమ్మల్ని ఆందోళనకు గురిచేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మరియు ఏదైనా చర్య తీసుకునే ముందు మీరు వాటిని మరింత విశ్లేషాత్మకంగా అయితే పరిశీలించాలి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి నుండి ఈరోజు మీరు కొన్ని విలువైన కెరీర్ సలహాలను పొందే అవకాశం అయితే కనబడుతుంది. మరియు మీరు దీన్ని వింటే అది మీ భవిష్యత్తుపై చాలా సానుకూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. మీరు మెరుపును తొలగించే మీ కెరీర్ను తీసుకుంటున్న దిశ యొక్క లాభాలు మరియు నష్టాలను తీవ్రంగా పరిగణించాలి. ఈ సమయంలో వివిధ కెరీర్ మార్గాలను వివేకవంతంగా పరిశీలించడం అయితే మీకు చాలా అవసరము.
అనవసరమైన టెన్షన్, వరి వంటి జీవన విధానాన్ని, మాధుర్యాన్ని పీల్చేసి పిప్పిచేసి మొదలుతాయి. వీటిని వదిలించుకోండి, లేకపోతే అవి మీ సమస్యను మరింత బలవంతం చేస్తాయి. ధూమపానము, మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడము మానుకోండి. లేనిచో ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదు, మీ ఆర్థిక పరిస్థితిని కూడా దెబ్బతీస్తుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ప్రోత్సాహాన్ని అందిస్తారు. మీ ప్రేమ జీవిత పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైంది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు మీరైతే చవి చూస్తారు. మీరు ఏ కొత్త ప్రాజెక్ట్ అంగీకరించేటప్పుడైనా 1కి 2 సార్లు ఆలోచించండి. ఈ రోజు చివరిలో మీరు కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్విధానం దిగటం వల్ల మీ యొక్క మూడు మొత్తము చెడిపోతుంది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు చక్కని వెచ్చని కౌగిలింతనైతే అందుకోబోతున్నారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో అద్భుతమైన మూడునైతే ఎంజాయ్ చేయబోతున్నారని చెప్పవచ్చును. మీకు అద్భుతమైన ఆర్థిక అభివృద్ధి కోసము రాగి పాత్రలో నిల్వ చేసిన నీరైతే తాగండి. మీకు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఇదిగండి తెలుసున్నారని మేషరాశి వారి జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Thank you for the watching.